భారతావనిగా తీర్చిదిద్దే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం పోషణ్ మాసోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం బుద్ధమర్రి గ్రామంలో పోషణ్ అభియాన్ మాసోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రి గ్రామంతో పాటు పరిసర ప్రాంతాల గ్రామాల్లోని బాలింతలు, గర్భిణీలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ఏఏఎంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తల్లులు, గర్భిణీలు ఆహారం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
మెయిన్ గా వచ్చేసి మాకు మన బెనిఫిషరీస్ ఎవరు ఉంటారు అంటే గర్భవతులు ఉంటారు, బాలింతలు ఉంటారు. ఈ గర్భవతులు బాలింతలకి మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ICDS లో ఉన్నటువంటి శాఖలో ఉన్నటువంటి స్టాఫ్ అండ్ తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఏఎన్ఎంలు, ఆశా
వాళ్ళందరూ కలిసి నేను అంటే ఏంటంటే ఇప్పుడు మొత్తం 2000 డేస్ ఉంటుంది కదా మేడం, అంటే 0 డే నుంచి.
అవును.
సో వాళ్ళకి ఎలాంటి ఇప్పుడు 0 డేస్ నుంచి ఎవరైతే గర్భం దాల్చినప్పటి నుంచి మెయిన్ గా అంగన్వాడీ టీచర్లు ఏమేం చేస్తుంటారు మేడం?
ఇప్పుడు ఒక గర్భవతిగా ఒక మదర్ గర్భవతిగా ఐడెంటిఫై అయిన దగ్గర నుంచి కూడా మేము ఇమీడియట్ గా మా కన్సర్న్ ఆ విలేజ్ లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచరు రిజిస్టర్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆ రిజిస్టర్ చేసుకున్న దగ్గర నుంచి కూడా ఆ గర్భవతికి వన్ మీల్ అంటే ఆఫ్టర్నూన్ ఒక మీల్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అది rice, dal, leafy vegetable and boiled egg. దాంతో పాటుగా ఇన్ అడిషన్ 200 ml milk కూడా ఆ గర్భవతికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఈ రోజు పోషకాహార వారోత్సవాల సందర్భంగా ప్రతి ఇయర్ జరుపుకుంటాము. తల్లిపాల వారోత్సవాలతో పాటు ఈ మాసం మొత్తం జరుపుకుంటాం కాబట్టి ఈ నెల 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి గర్భిణీ దాల్చిన నుంచి మన అంగన్వాడీలో ఏమేమి ఫుడ్ ఇస్తామో అనేది తల్లులకు అవగాహన చేయడం జరిగింది. పూర్తి ఇమ్యునైజేషన్ గురించి గర్భం దాల్చిన నుంచి 6 ఇయర్స్ వరకు మనం అందించే సేవల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ 2 మండలాలు పాల్గొని పోషక మాసం జరుపుకోవడం జరిగింది.
మేము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఈ సేవలు పొందుతున్నానండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కన్ఫర్మ్ అయినప్పటి నుంచి అంగన్వాడీలో నేను ఆన్లైన్ చేయించుకున్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఫుడ్, అన్నము, పప్పు, ఎగ్, పాలు అన్ని రకాలుగా నేను పోషకాహారం పొందాను. మా బేబీ కూడా హెల్దీగా పుట్టింది. ఫస్ట్ పాప, సెకండ్ పాప, థర్డ్ బాబు. 3 డెలివరీస్ కూడా నాకు నార్మల్ డెలివరీస్ అయ్యాయి, ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అయ్యాయి. నేను అన్ని ప్రొటెక్ట్ ఫుడ్ మొత్తం అంగన్వాడీ నుంచి పొందాను. మళ్ళా హాస్పిటల్ సర్వీసెస్ కూడా నాకు గవర్నమెంట్.